హాయ్ అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తున్న వీడియో కాకినాడలో మా పిన్ని వాళ్ళ ఇంట్లో జరిగిన పూజదండి ఈ వీడియో. మా పిన్ని శ్రీరామనవమి కూడా చాలా బాగా జరుపుతుందండి. 30 ఏళ్ళ నుంచి బాగా జరుపుతుందనమాట. ఇంకా ఆ రోజైతే మా ఫ్యామిలీస్ అన్నీ కూడా అక్కడ గ్యాదర్ అయ్యి అందరూ దేవుడికి దండం పెట్టుకొని అందరూ భోంచేస్తామండి. చూడండి, నైవేద్యం కింద వండిన వంటలన్నీ కూడా పిన్ని అయితే అక్కడే పెట్టిందనమాట. ఇవన్నీ కూడా బయట ఆర్డర్ అయితే ఏమి ఇవ్వదండి, తనమే చేస్తుంది వంటలన్నీ కూడా. చాలా బాగా చేస్తుందండి. అసలు పూజ అయితే ఇంకా చాలా చాలా బాగా చేస్తుందండి. ఎంతసేపు అయినా సరే మనం అలా దేవుణ్ణి చూస్తూ నుంచోవడం అంత బాగా అలంకరిస్తుంది కూడా, చాలా బాగుంటుంది. ఇంకా మా పిన్ని అయితే ఈ అలంకారం అంతా అయిపోయిన తర్వాత, పూజ అయిపోయిన తర్వాత ఎంతసేపు అయినా అలా దేవుణ్ణి చూసుకుంటూనే ఉంటుందండి. తనకు అలా అలంకరించిన దేవుణ్ణి చూసుకోవడం అయితే చాలా ఇష్టం అనమాట. ఇంకా మేమందరం అయితే హ్యాపీగా అందరూ దండం పెట్టుకొని మేమందరం అయితే మా పిన్ని వాళ్ళ ఇంట్లో శ్రీరామనవమికి అయితే ఇలా గ్యాదర్ అవుతామండి. కానీ ఈసారి మటుకు మేము కొంతమంది అయితే మిస్ అయిపోయామన్నమాట. మాకు కొన్ని ఫ్యామిలీస్ అయితే వెళ్ళలేకపోయాము. అయినా సరే మీ అందరికీ ఈ వీడియో చూపించాలని చెప్పి నేనైతే ఈ వీడియో పెడుతున్నాను అనమాట. మా అమ్మ కూడా ఉంది చూసారా, మా చెల్లి, మా వర్ణను, పిన్ని వాళ్ళు కనిపిస్తున్నారు కదా, అందుకని ఈ వీడియో అయితే పెడుతున్నానండి నేను మీకు. అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలండి.